చికెన్ కాంబినేషన్లో గారెలు కానీ, దోశలు కానీ, చపాతీలు కానీ, బిర్యానీలో కానీ, అన్నంలో కానీ చికెన్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా. ఆ కాంబినేషన్లో బాగా ఇష్టపడుతుంటాం కదా. నేనైతే ఫర్ the first time పూరీలో తిన్నానండి. చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు వరకు చెప్పిన లిస్ట్ అంతా పక్కన పెట్టేయాలనిపించేసింది, అంత బాగుంది. మీరు చూస్తున్నట్లయితే బొంబాయి రవ్వను, మైదా పిండినో యూజ్ చేసి చేసిన పూరీలు అయితే కాదండి ఇవి. గోధుమ పిండితో చేసిన పూరీలండి. చాలా చక్కగా పొంగాయి కదా. ఎంత ఎక్కువసేపు టైం స్పెండ్ అయినా కానీ మెత్తగానే ఉంటాయండి. సో మనం కలిపేదాన్ని బట్టి ఉంటుంది, చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా. ఈ పూరీల్లోకి మంచి కాంబినేషన్ గా chicken curry నేను ఇలా అయితే చేశాను. చాలా టేస్టీగా కుదిరింది. సో ఒక్కసారి చూడండి. కడాయిని తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసి ఆనియన్ పేస్ట్ యాడ్ చేసి ఆనియన్ పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఉప్పు పసుపు యాడ్ చేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్ యాడ్ చేసి పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ ని కూడా తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని దానిలోనే పచ్చిమిర్చి, ధనియాల పొడిని, కారాన్ని అలానే మొత్తం కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం చికెన్ ముక్కకు పట్టేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి ఉడికించుకోండి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. చికెన్ లో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ తోనే మసాలా ఫ్లేవర్స్ మొత్తం చికెన్ ముక్కకు పట్టి చికెన్ ఆల్మోస్ట్ కుక్ అవటానికి రెడీ అయ్యి ఉంటుందండి. ఆ తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ మాత్రమే తీసుకోండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మాత్రమే. ఈ స్టేజ్ లో ఒక్కసారి చెక్ చేసుకోండి, ఉప్పు కానీ స్పైసెస్ కానీ ఏమైనా పడతాయి అనిపిస్తే యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఈ లోపు అయితే పూరీలు కూడా రెడీ అవుతున్నాయండి. బాగా పొంగుతున్నాయి కదా, ఇలానే పొంగాలి, మెత్తగా ఉండాలి ఎంతసేపు అయినా కానీ అని అనుకుంటే, అలానే గోధుమ పిండితో మాత్రమే చేయాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. మా టిప్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటూ వీడియో షూట్ చేస్తాను. పూరీలన్నీ రెడీ అయ్యే లోపు చికెన్ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందండి. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చివరిలో కొత్తిమీర, నిమ్మరసాన్ని పిండేసుకొని అలానే గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసుకున్న చికెన్ కర్రీలో ఇలా చేసుకున్న పూరీలు తింటే ఆహా, ఆ టేస్టే వేరు కదా. puri chicken curry కాంబినేషన్లో ఎంతమంది తిన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ షేర్ చేయాలనుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. అందుకోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.